మనం అందుకోసం మనం చేసిన స్థాయిలో రూల్ చేస్తాం రూల్ మనం ఏ రాజకీయాలే భిక్ష లేదు రూల్ చేస్తాం చేస్తాం ఎక్కువ నేత నేసిన కత్త రాజ్యం వెళ్తుంటేసిన తన చూడు వేలాడుతున్నది ఇప్పుడు అక్కడ ఉన్న ముఖ్యమంత్రి దానికి ఎంత దూరమే వెళ్దాం దయచేసి నా పద్మశాలి సోదరుల నిజబ్దాన్ని వెళ్దాం ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన నివాళులే కాదు ఆకలి సాగులేని పద్మశాలి సమాజానికి మనం కలిసి కట్టుగా వెళ్దాం